Hi friends, welcome to Swathi Agriculture. ఈరోజు నేను కొత్తగా వ్యవసాయం చేసే రైతులకి ఉపయోగపడే కొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్తాను. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం దాదాపుగా 10 లక్షల పై మందే చదువు పూర్తి చేసుకొని మన సమాజంలోకి వస్తున్నారు. అందులో దాదాపుగా సగం మంది వ్యవసాయాన్నే ఉపాధిగా ఎంచుకుంటున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మొదటి నుంచి కూడా మన భారతదేశం అనేది ఒక మంచి వ్యవసాయ దేశం. ఈ రోజుల్లో యువ రైతులు 4 బస్తాల ఎరువులు, 4 సార్లు పురుగుల మందులు కొడితే చాలు పంటలు పండేస్తాయి అనే భ్రమలో ఉన్నారు. అదే భ్రమలో మీరు వ్యవసాయం చేసినట్లయితే తప్పకుండా నష్టపోతారు. వ్యవసాయానికి చేయడానికి ముందు ఒక నెల కానీ 2 నెలలు కానీ ముందుగా ఏమేమి చేయాలో నేను మీకు చెప్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మొట్టమొదటిగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, ముందుగా మన పొలంలో ముందుగా అలసంద కానీ, మినుము కానీ, పెసర కానీ మన చేనులో వేసి దానిని 45 రోజుల తర్వాత భూమిలో దున్నించేయండి. ఇలా చేయడం వలన మన భూమిలో కర్బన శాతం అనేది బాగా పెరుగుతుంది. మన పొలంలో కర్బన శాతం ఎంత ఎక్కువగా ఉన్నట్లయితే మొక్క అంత హ్యాపీగా పెరుగుతుంది. ఏ వ్యాధులు రాకుండా, ఇప్పుడు మందులు తక్కువైనా, దానికి నీళ్లు తక్కువైనా ఎలాంటి బాధ లేకుండా మొక్క అనేది బాగా హ్యాపీగా పెరిగి వచ్చేస్తుంది. అలాగే చాలా మటుకు తెగుళ్ళని, రోగాలని తట్టుకునే శక్తి కూడా మొక్కకు వస్తుంది. మీ పొలానికి ఎంత వీలైతే అంత ఎరువు, ఇప్పుడు మన పశువుల ఎరువు కానీ, మేకల ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ, ఇలా ఎంత వీలైతే అంత ఎరువు మీ పొలానికి చాలా ఎంత వీలైతే అంత ఎరువు తోలించుకోండి. మీ పొలానికి చాలా బాగుంటుంది. మీ పొలానికి మీరు 10 బస్తాల కాంప్లెక్స్ ఎరువులు వేస్తారు కదా, అందులో 5 బస్తాలు తగ్గించి, 5 బస్తాలు తగ్గించినందుకు 5,000 మిగులుతుంది కదండి. ఆ 5,000కి చెరువు మట్టి మీ పొలంలో తోలిచ్చినట్లయితే మీ పంటలు ఇంకా చాలా బాగా పండుతాయి. ఆల్రెడీ మన పెద్దవాళ్ళు ఎరువులు చల్లి చల్లి మన పొలాలని నిర్జీవంగా చేసేశారు. అలాంటి నిర్జీవమైన భూముల మీద మీరు ఎరువులు, పురుగుల మందులతో పంటలు తీయాలంటే కష్టం. పొరపాటున కూడా మీకు లాభం అనే మాట అయితే ఉండదు. అలాగని మీరు స్వచ్ఛమైన ప్రకృతి వ్యవసాయం చేస్తాను అంటే మీ ఇంట్లో ఒప్పుకోరండి మిమ్మల్ని. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా దాన్ని డెవలప్ చేసుకుంటూ రావాలి. ఇంకా వ్యవసాయంలో మేము పడినంగా కొన్ని కష్టాలు చెప్తాను మీకు. బహుశా మీరు కూడా ఇవే పడతారు కష్టాలు. ఇప్పటిదాకా మీరు కాలేజీలలో, స్కూళ్ళలో ఉండి ఉంటారు కాబట్టి చల్లని ప్రదేశాలలో ఇలా ఎండకు ఉండాలంటే ఉండలేరు. ఫస్ట్ సంవత్సరం పొలం దగ్గర ఉండాలంటే మీరు చాలా కష్టపడతారండి. ఎందుకంటే నీళ్లు పారే వరకు ఉండాలి, ఏదైనా పని ఉంటే ఆ పని అయిపోయేంత వరకు ఉండాలి. ఏ పని లేకున్నా అట్లీస్ట్ కనీసం కూలోళ్ళ దగ్గరైనా కూర్చొనే ఉండాలి. అంత ఓపిక ఫస్ట్ టైం మీకు ఉండదు. మీ ఉత్సాహం అంతా ఒక 2 నెలలకే పోతుందండి. ఎందుకంటే మొట్టమొదటిగా వ్యవసాయం చేయాలనుకునేటప్పుడు పెద్ద పెద్ద పంటలకు పోకుండా ఏవైనా చిన్న చిన్న పంటలు వేసుకుంటే మంచిదని నా సలహా.
చిన్న చిన్న పంటలంటే ఇప్పుడు కంది, మినుము, పెసర ఇలాంటివి వేసుకోండి. అంతేకాని డైరెక్ట్గా కూరగాయలు ఇలాంటి వాటి జోలికి అయితే వెళ్ళకండి. ఫస్ట్ టైం వేసేటప్పుడైతే కూరగాయల జోలికి వెళ్ళకండి, ఎందుకంటే మీరు కొన్ని కొన్ని తప్పులు చేస్తే నష్టపోతారు. అలా కాకుండా ఇలా కంది, మినుము ఇలాంటివి వేసినట్లయితే ఇవి దీంట్లో చిన్న చిన్న తప్పులు ఏం చేసినా అంతగా పెద్ద నష్టం అయితే ఏం రాదు. మీరు అలా వ్యవసాయంలోకి వస్తున్నారు కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎదుగుతూ వెళ్ళండి, అంతేకాని పెద్ద పెద్ద పంటలకైతే ఫస్ట్ వెళ్ళకండి. సో మొట్టమొదటిగా వ్యవసాయం చేసేవాళ్ళు నేను చెప్పినవన్నీ చేయండి. మట్టి తోలేయండి, ఎరువులు వేయండి, ఇంకా చిన్న చిన్న పంటలు వేసుకోండి. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ల రూపంలో అడగండి, నేను మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తాను. ముందుగా వ్యవసాయంలోకి వచ్చే వాళ్ళందరికీ హార్ట్లీ welcome.